టాలీవుడ్ ఇండస్ట్రీలో జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన పని లేదు. యంగ్ టైగర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఎలాంటి కీలక అప్డేట్ వచ్చినా అది సోషల్ మీడియా మాధ్యమాలని షేక్ చేయడంలో ఎలాంటి సందేహం లేదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా అంతే ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు తాజాగా pan India star hero young tiger N T R, Bollywood star hero Hrithik Roshan కలిసి వార్ టూ చిత్రాన్ని చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ అత్యంత భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించడం జరిగింది. అయితే ఈ యొక్క సినిమా విడుదలై కలెక్షన్ల పరంగా సెన్సేషనల్గా దూసుకుపోతూ ఉంది. ఈ సినిమా విడుదలైనప్పటి నుంచి థియేటర్ దగ్గర మాత్రం సందడి వాతావరణం గంట గంటకి పెరుగుతూ పోతుందని చెప్పాలి. అభిమానులు చేసే కోలాహలం, అభిమానులు చేసే సందడి అంతా ఇంతా కాదు. థియేటర్లన్నీ కూడా భారీగా ముస్తాబవడం జరిగింది. ఎటు చూసినా కానీ నందమూరి అభిమానులే కనిపిస్తున్నారు. జై ఎన్టీఆర్ అనే నామస్మరణ వినిపిస్తుంది. అయితే కొద్దిసేపటి క్రితం ఈ యొక్క వార్ టూ చిత్రాన్ని వీక్షించడానికి స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ గారు థియేటర్కు రావడం జరిగిందట. ఇక థియేటర్లో అభిమానులతో కలిసి జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క సినిమాని వీక్షించడం కాకుండా అభిమానులతో కలిసి తను కూడా ఎంజాయ్ చేసినటువంటి విజువల్స్ ట్రెండింగ్లో ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులతో కలిసి సినిమా చూస్తుండడంతో థియేటర్ అంతా కూడా ఎన్టీఆర్ నామస్మరణ వినిపించింది. ఎన్టీఆర్ ఎంట్రీ సీన్ అప్పుడు థియేటర్ అంతా కూడా దద్దరిల్లిపోయింది. ఇక ఎన్టీఆర్ జై ఎన్టీఆర్ అంటూ అదేవిధంగా సీఎం ఎన్టీఆర్ అనే నినాదాలతో హోరెత్తిపోయింది థియేటర్ అంతా కూడా. సినిమా వీక్షించడమేమో కానీ ఎన్టీఆర్ గారు అభిమానులతో కలిసి సినిమా చూడడంతో అభిమానులకు ఎనలేని ఉత్సాహం వచ్చేసిందని చెప్పాలి. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి యాక్షన్ సీన్స్ కానీ, అదేవిధంగా హృతిక్ రోషన్ కానీ గ్లామరస్ కానీ, అదేవిధంగా ఇక వారిద్దరి మధ్య జరిగే యాక్షన్ సీన్స్ కానీ, ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ, క్లైమాక్స్ సీన్ కానీ ప్రతి ఒక్కటి కూడా అదిరిపోయింది. ఇక విఎఫ్ఎక్స్ కానీ, అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అద్భుతంగా ఉంది అని ప్రశంసలు కురిపిస్తున్నారు అభిమానులు. ఇక రేయి పగలు ఏదైనా కానీ అనే సలాం అనాలి అనే సాంగ్కి మాత్రం అభిమానులు థియేటర్లో డ్యాన్స్ చేయడంతో జూనియర్ ఎన్టీఆర్ గారు మురిసిపోవడం జరిగింది.